అంటే చిన్నపిల్లలాగా సీసా పెంకల మీద కిందకి వెళ్ళారండి హర్మగా లేలేనా వెళ్ళు చెప్పే కాల్ చేసే తెలుస్తుంది తెలుసు మొహం మీద దెబ్బలు ఏంటండి ఏం వెరైనట్టు మాట్లాడుతామంటే దెబ్బలు గురించి నాకు ఏం తెలియదండి రాత్ర వేడి లేదని తర్వాత మొత్తం మచ్చిపోయిన వేణిండు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీరు చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు చేస్తే మేమేదో చేసే ఊరంతా వినపడేలా అరిపేయంటాయా ఎవరు నింటే అది ఒక చేయరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటమేంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రిగారు గారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాట ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడి దాకా వచ్చా కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు ఉంటా అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేసాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుకుంటా ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేదోళ్ళందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ప్లాన్ చేశారు ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో మాట్లాడుతున్నాడు కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్లి ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్లి కూడా మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరా ఉంటే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు ఏం పాటలమ్మా ఇది పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాల్ది అమ్మని ముసిరి పాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుకో బాబు అందుకోనా తెలుసు తెలియకు వెంకి విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి వెంకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకి మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద ఒట్టు నువ్వు చీయన్నా చేయన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా అయ్యా గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయం అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోటి ఊరు ఆలోచించు ఆ సంగల్లాడి చాలా డేంజర్ అయితే వాడిని చంపడానికే నేను పుట్టాను లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీ దగ్గర రాగానే డమాన్ నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెల్ రాయడు మామ ఏమే నాది కదే గారు రేపు పట్టుమన్న అల్లుడికి వెళ్ళి మీద గురువారెడ్మం ఫ్లాటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కేచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు అండి వెనక్కి చూడేలాంటి నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్ గా టెన్షన్ అవకండి మళ్ళీ అడవుల్లో ఎక్కడిక్యా ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవలేం అండి ఇంతైతే ఏదో ఛాన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా బాధ బాబు చచ్చిపోయి అచ్చి మీరు అటు ఇటు బ్యాలెన్స్ తప్పుద్ది అలాగే ఐ బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతాయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది అది కాదు సరే அண்ணம் தட்டினோம் கட்டி தட்டுறோம் நீ மாட்டை விண்டேடே பெருக்கணும் இவ்ள பாட எவ்வளோ ஒரு முஸ்தான் புச்சோண்டே ரீட்டெயில்ஸ் கால் சென் ரீட்டெயில்ஸ் நை ரஜ்மாஜ்லன்டா வை అర్థమైంది ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గదలకు సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను నేను పోయానికి చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కూర్చోండి లేదు పార్సల్ తీసుకొద్దాం రాడంటే ఆకలి ఉంటుందా ఎక్కడున్నావు చెప్తారా నువ్వు పూజకెళ్లి డైలాగ్ వద్దు ఏమైనా ఉంటే చెప్పు పూజ చెప్పు నీకు డబ్బు కాల్తే అంత ఇస్తా కొత్తయి చెప్పమంటే మళ్ళీ చెత్తయి చెప్తావేంట్రా వెంకి నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఏదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోర్ ట్వంటీ కాడు వాడు నేను వాడుకుంటున్నాడు ఆ భద్రపగాడి ఇంతవరకు వరకు చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి ముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత నని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట్లాడకండి మొత్తం నాశనం అయిపోతుంది ప్రసాద్ ప్లీజ్ ఏదో నోట్ జరిగే నేను మంచివాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయండి ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి తినేయండి చెప్పజాయి పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe sorry 4 o'clock ఫ్లైట్ మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ ఐ love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉన్నం సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఇక్కడ ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు స్టార్ట్ అవట్లేదండి అడిగి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర్ తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్ పోనీ అమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు హలో ఎవరైతేమణి పేరు వెంకీ మృతి వెంటుల ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజం చేసుకొపోయేవాడి ఇలా షాక్ అయ్యిడి అంటేనే చచ్చిపోలేదు అతన సర్ప్రైజ్ ఇద్దాను మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయ్యిడి అంటేనే ను షాక్లేటావు 150 నేను చెప్పు ఎక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్లో వినాలనే ఉంది మీ లవ్ స్టోరీ మీ ముం చెప్పితే ఏమవుతదయా నువ్వు పదమయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే కమ్మా అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తలనొప్పి వెళ్ళి ఒకసారి టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

చెప్పేదూ నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పోట్లేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోపోయిద్ది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు